అందరికి నమస్కారం. నా పేరు సర్జన రమేష్, maharshi goshala Warangal. ఈరోజు మనము మన జీర్ణశక్తిని పెంపొందించి గ్యాస్ ట్రబుల్ని తీసేసి, అంటే ఉదర సంబంధ వ్యాధుల్లో అద్భుతంగా పనిచేసేటువంటి ఒక వంటింటి యోగాన్ని ఈరోజు మనం చెప్పుకుందాము. ఎంతోమందికి గ్యాస్ ట్రబుల్ కానీ, ఉదర సమస్యలు కానీ, తినే జీర్ణం కాకపోవడం కానీ రకరకాల సమస్యలు బాధపడుతున్నాము. సో దాని కొరకు ఒక వండర్ఫుల్ యోగం మనం ఈరోజు చెప్పుకుందాము. ఒక 250 గ్రాముల వాము తీసుకోవాలి. వాము అంటాము, ఓమ అంటాము. దాన్ని రాళ్ళు పుల్లలు లేకుండా శుభ్రం చేసి దోరగా మూకుడులో దోరగా వేయించి మెత్తగా పొడి చేయాలి. మెత్తగా పొడి చేయాలి అంటే 250 గ్రాముల వాము పొడి తీసుకున్నాము. అదేవిధంగా 250 గ్రాముల మిశ్రి అంటే కండ చక్కెర, మరి మీరేమంటారు, పటిక బెల్లం అంటాము కదా, తీయగా ఉంటుంది, గడ్డలు గడ్డలుగా ఉంటుంది ఆ పటిక బెల్లం. దాన్ని మెత్తగా దంచి మిక్సీ పెట్టి మెత్తగా పొడి చేయాలి. అట్లాగే 250 గ్రాముల మంచి ప్రశస్తమైన నాటు ఆవు నెయ్యి తీసుకోవాలి. కానీ ఎవరికన్నా మధుమేహ వ్యాధి కనుక ఉంటే వాళ్ళు కండ చక్కెర వాడకూడదు కనుక దాని స్థానంలో తాటి కలకండ వాడుకోవచ్చు. మీకు తెలుసుగా తాటి కలకండ కొంచెం గుండ్లు గుండ్లుగా లైట్ బ్రౌనిష్ కలర్లో ఉంటుంది. మీకు మార్కెట్లో దొరుకుతుంది, చదువుడు దుకాణంలో కానీ లేదా ఆయుర్వేదిక్ మూలికల అమ్మే షాపులో దొరుకుతుంది. ఆ తాటి కలకండ తీసుకొని 250 గ్రాములు తీసుకొని ఇందాక చెప్పినట్టు మెత్తగా పొడి చేసి వాడుకుంటారు. మధుమేహ వ్యాధి ఉన్న వాళ్ళు ఈ తాటి కలకండ ఆ పొడి వాడుకుంటారు. సో మూడు మనం దొరికి వచ్చినాయి మనకి ఇప్పుడు ఏంటి, 250 గ్రాముల వాము పొడి, 250 గ్రాముల చక్కెర అంటే కండ చక్కెర లేదా తాటి కలకండ పొడి, 250 గ్రాముల నాటు ఆవు నెయ్యి. ఇవన్నీ తీసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఒక చిన్న మంట మీద సిమ్లో పెట్టి ఆవు నెయ్యి ఒక గిన్నెలో పోసి ఆవు నెయ్యి పెట్టి చిన్న మంట వేడి చేస్తుండాలి. ఆవు నెయ్యి కొద్దిగా వేడి కాగానే స్లోగా స్లోగా ఏం చేస్తామంటే మనం తయారు చేసుకున్న వాము పొడి తర్వాత కండ చక్కెర పొడి రెండు కలిపి పెట్టుకోండి. కలిపేసి దాన్ని కొద్ది కొద్దిగా పోస్తూ గరిటెతో బాగా కలపెట్టాలి. కొద్ది కొద్దిగా కలబెట్టాలి. ఈ విధంగా కొద్ది కొద్దిగా పోస్తూ కలబెడుతూ కలబెడుతూ మొత్తం పూర్తిగా అందరూ కలిసిపోయిన తర్వాత ఒక లేహ్యంలాగా అవుతుంది. దాన్ని మంచిగా లేహ్యంలాగా పాకం లేహ్యంలాగా అయిన తర్వాత దించి గోరువెచ్చగా అయిన తర్వాత దాన్ని ఒక గాజు సీసాలో నిల్వ చేసుకోవాలి. సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి లేహ్యాన్ని ఏమంటారంటే అగస్త్య లేహ్యం అంటాము. అగస్త్య లేహ్యం. సో ఈ లేహ్యాన్ని 10 గ్రాముల మోతాదుగా రోజుకు 2 సార్లు, అంటే భోజనం తర్వాత, మధ్యాహ్న భోజనం తర్వాత 10 గ్రాముల మోతాదుగా నోట్లో వేసుకొని చప్పరించి తినవచ్చు. చాలా కమ్మగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. సో అదేవిధంగా రాత్రి భోజనం తర్వాత కూడా మళ్ళీ 10 గ్రాముల మోతాదుగా చప్పరించి తినాలి. సో ఈ విధంగా రోజు కొంతకాలం పాటు కనుక వాడుతున్నట్లయితే ఉదర సమస్యలు పోయి, అంటే జీర్ణశక్తి పెరుగుతుంది. అదేవిధంగా కొంత కాళ్ళ తిమ్మిర్లు ఉంటాయి, చేతులు తిమ్మిర్లు ఉంటాయి, తిమ్మిర్లు తగ్గుతాయి, మంటలు తగ్గుతాయి. అదేవిధంగా గ్యాస్ ట్రబుల్ క్లియర్ అవుతుంది. ఈ విధంగా ఎన్నో రకాలుగా ఉదర వ్యాధుల్లో పనిచేసేటువంటి ఒక అద్భుత యోగం కనుక మీరందరూ కూడా ఈ అగస్త్య లేహ్యం ఫార్ములాను రాసుకొని మీరు స్వయంగా తయారు చేసుకొని మీకు తగ్గిన తర్వాత 10 మందికి ప్రచారం చేయండి. ప్రచారం చేయడమే కాదు, మీ ఆత్మీయులకు బంధువులందరికీ కూడాను ఈ అగస్త్య లేహ్యాన్ని తయారు చేసి అందరికీ ఉచితంగా పంపిణీ చేస్తారని ఆశిస్తూ అందరు కూడాను ఈ ఉదర సమస్య బయటపడాలని కోరుతూ అందరికీ ధన్యవాదాలు. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం.
ఆయుర్వేదం కావాలి మన జీవన వేదం, అనారోగ్యానికి పాడాలి మనం చరమగీతం. మహర్షి గోశాల ayurveda ఆశ్రమం, బీజీఆర్ ఫంక్షన్ హాల్ పక్కన, చింతగట్టు, హనుమకొండ జిల్లా.